మనిషి మనకంటే ఎక్కువ తెలివైనట్టు ఫీల్ అవుతున్నాడ్రా.
కాయిల్స్, స్ప్రే, నెట్ లను వాడి మనల్ని చంపేస్తున్నాడు.
మా అమ్మను చంపిన మనిషిని నేను నిద్రపోనివ్వను.
ఈసారి దోమలకు ఛాన్స్ లేదు. నిద్ర నా సొంతం. ఎవద్ర నా చెవి దగ్గర?
కాటేరా. ఇలా ఏడిపించకు. ఇది కాటు కాదు, ఇది పగ.
మనం పగలు రాత్రి అని తేడా లేకుండా ఆ శ్రీనుగాడి మీద దాడి చెయ్యాలి. మీరు సిద్ధమేనా?
ఈసారి గెలిచేది నేనే.
శ్రీను, నీకు చుక్కలు చూపిస్తున్నా.
శ్రీను, పని చేయకుండా నిద్రపోతున్నావు. నిన్ను ఉద్యోగం నుండి తొలగిస్తున్నాను.
Sorry sir, sorry sir.
ఈసారి గెలిచేది నేనే.
అబ్బా, ఎంత నొప్పి!
ఒరే శ్రీనుగా, నీకేనా నొప్పి? మాకుండదా నొప్పి? మా అమ్మను అన్యాయంగా చంపేశావు.
దోమలు, మీకో నమస్కారం. నేను చేసిన తప్పేంటి చెప్పండి.
శ్రీను, నువ్వు మా అమ్మను చంపావు. అందుకే మేము నీపై పగబట్టాము.
మీరందరూ నన్ను క్షమించండి. ముఖ్యంగా బుజ్జి దోమగారు, నన్ను క్షమించు.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, దోమలొచ్చాయి, కుట్టాయి, జబ్బులొచ్చాయి అంటున్నారు. దానికి కారణం ఎవరు? దానికి కారణం మీరే అంటే ఆశ్చర్యపోకండి. మీ ఇల్లు శుభ్రంగా ఉంటే చాలదు, మరి మీ పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయో ఎప్పుడైనా చూశారా?
ఇక్కడ ఉన్న వాళ్లలో ఎంతమంది చెత్తను చెత్తకుండీలో వేస్తున్నారో మీ మనస్ఫూర్తిగా చెప్పండి.
మీరు మమ్మల్ని చంపటానికి చూపే శ్రద్ధ పరిసరాలు పరిశుభ్రత మీద పెడితే మేము మీ దోలికెందుకు వస్తాము?
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే మా సంగతి మీకు తెలుసుగా.
నువ్వు చెప్పింది మేము ఎందుకు వినాలి? మా దగ్గర కాయిల్స్, స్ప్రే, దోమల బ్యాట్, దోమల నెట్ ఉన్నాయన్నారనుకో, మేము కూడా అప్గ్రేడ్ అయితే ఎలా ఉంటుందో తెలుసా?
మేం అప్గ్రేడ్ అయితే ఇలా ఉంటుంది. ఇక నుండి మీకు రోజుకు మూడు ఇంజెక్షన్లు, ఆరు బిళ్ళలు.